పేరు పేరున పిలవగలిగినటువంటి, ప్రతి గ్రామంలోని కూడా పిలవగలిగినటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తిగా, మనందరూ అభిమానించేటువంటి వ్యక్తిగా పెద్దలు మరి మన ఉభయ ఉభయ గోదావరి జిల్లాలకి పరిశీలకులుగా పార్టీ యొక్క బాధ్యతలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నేను మోస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటి మరి బొత్స సత్యనారాయణ గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, ధన్యవాదాలు కూడా తెలుపుతుంటూ జిల్లా తరపుని చాలా మంది చాలా విషయాలు చెప్పారు పెద్దలందరూ కూడా. మీ అందరికీ తెలుసు గతంలో ఏం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలో రావటం కోసం అనేక రకాలైనటువంటి మోసాలు చేసి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి chandrababunaidu గారి యొక్క మాటల్ని, వారు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్లాలనేటువంటి పెద్దలందరూ కూడా చాలా మంది చెప్పారు ఈ రోజుని. మరి మన పార్టీ అధ్యక్షుడిగా డేట్లు వారీగా ఏ రోజున ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలా చేయాలనేటువంటి కూడా వివరంగా చెప్పడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకోవాలనేటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే ఏదైనా అధికారంలో ఉన్నప్పుడు అలసటగా ఉన్నప్పుడే పర్లేదు, ఈ రోజు అధికారంలో తీసుకురావడానికి రెట్టించినటువంటి ఉత్సాహంతో కాదు, కసితోటి పనిచేయాలనేటువంటి అవసరం ఉందనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నా. గ్రామాల్లో జరుగుతున్నటువంటి అరాచకాలు చూస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేసేటువంటి దౌర్జన్యాలు చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి కడతీర్చేటువంటి విధంగా ఈ రోజు నుంచి కూడా కార్యక్రమం మనం భుజాల మీద వేసుకోవాలన్నటువంటి బాధ్యత ప్రతి వాళ్ళ మీద కూడా ఉందనేటువంటిది మనం చేస్తూ ఒక్క విషయం ఈ సందర్భంగా మనం చేస్తున్నా. గతంలో ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు పదమూడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పినటువంటి ఈ అబద్ధాలు chandrababunaidu మాటలో ప్రజలు ఉన్నారు. కానీ మొన్న జరిగినటువంటి శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ మూడు లక్షల అరవై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేసింది ఆ ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. కానీ ఒకటి మాత్రం గుర్తు చేస్తున్నా, రెండు లక్షల అరవై వేల వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మనందరి ఖాతాల్లోని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి వేసినటువంటి విషయాన్ని సందర్భం గుర్తు చేస్తున్నా. ఈ రోజు వచ్చి సంవత్సరం కాలం తిరగకుండా లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏ పేదవాడికన్నా ఒక రూపాయన్న సహాయం చేశాడని అడుగుతున్నా. మరి అటువంటి విషయాలన్నీ కూడా మనం రేపు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నటువంటి అవసరం ఉంది. ఒక్క విషయాన్ని మాత్రం మీరు అందరం గుర్తుపెట్టుకోవాలి. మనం ధైర్యంగా ముందుకెళ్ళాలంటే ఒక్క విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద మీద ఉన్నటువంటి అభిమానం అందరికీ తెలుసు. మీ అందరికీ కూడా గతంలో ఎన్నికల్లో మనందరికీ ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంటే ఊరుకునేటువంటి పరిస్థితి, ఏ కార్యకర్తలు కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కార్యకర్తల కంటే కూడా ప్రజలకు మేలు జరగాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజుని అనేక కార్యక్రమాలు చేశారు. భవిష్యత్తులో అటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీ అందరికీ అప్పచెప్తారనేటువంటిది మొన్ననే అనేక సందర్భాలు అనేక మీటింగ్లో చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. మరి chandrababunaidu గారి గురించి ఒక మాట మీ అందరికీ చెప్తా. chandrababunaidu గారు కూటమి ప్రభుత్వం అంతా కలిసి వచ్చి పోటీ చేసినటువంటి పరిస్థితి, ఓడిపోయినా సరే నేను నమ్ముకున్నటువంటి ప్రజలు నమ్ముకుంటానని చెప్పి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నాకు తొంభై నాలుగు నుంచి కూడా తెలుసు chandrababunaidu గారి గురించి. ఎప్పుడు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినా మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా అనేక రకాల కోటాలతోటి ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీని కూడా వదలలేదు ఆయన. Congress party, B J P party, C P I party, C P M party, అన్ని పార్టీలతోటి కూడా జతకట్టి ఏరు దాటిన తర్వాత తెప్పతేలో తేలవేసినటువంటి వ్యక్తి మరి chandrababunaidu గారు అనేటువంటి విషయాన్ని మరొకసారి మనం చేస్తూ ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం నేను ఒక్కడే వస్తాను, నాకు ప్రజలే ఉన్నారని చెప్పినటువంటి వ్యక్తి. ఆయన మీద నమ్మకం లేక ఓడిపోలేదు. మీరు ఈ ఏదైతే కూటమి నాయకులు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, అబద్ధపు హామీలు ఉన్నాయో, పేదవాడు ఆశపడతాడు, నాకేదో పది రూపాయలు వస్తాయనేటువంటి ఆశతోటి కూటమి పార్టీ ఓటేసే తప్పితే జగన్మోహన్ రెడ్డి వారి మీద కోపం మాత్రం లేదనేటువంటి మనందరికీ తెలుసున్నటువంటి విషయం. ఒక పిలిపిస్తే ఈ రకంగా స్పందిస్తున్నారంటే ఒక సంవత్సరం కాకుండా అనేక కార్యక్రమాలు చేసే మనం ఏ కార్యక్రమానికి కూడా ఒక పిలిపిస్తే కార్యకర్త వాలంటరీగా వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నామంటే మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఏంటనేటువంటిది మరొకసారి మీరందరూ కూడా ఈ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి భుజాల మీద వేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఏదైతే బొత్స సత్యనారాయణ గారి గురించి మీ అందరూ తెలుసు, కార్యకర్త నుంచి వచ్చినటువంటి పార్టీ కార్యకర్త కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరన్నా సరే నాకు ఇప్పుడు మాట్లాడినటువంటి నాయకులందరూ కూడా మాట్లాడారు. ఆ విధంగా భవిష్యత్తులో మీ అందరికీ కూడా పార్టీ కార్యకర్త పార్టీ కష్టపడేటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా మీకు సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలనేటువంటిది జగ్గిరెడ్డి గారు కూడా ఇంతకు ముందే చెప్పడం జరిగింది. జగ్గిరెడ్డి గారు కానీ మేము కానీ మీ అందరికీ కూడా వాళ్ళు ఎన్ని బెదిరింపులు బెదిరింపులు మాట్లాడినా, ఎన్ని రాజ్యాంగాలు మనం నమ్ముకున్నటువంటి రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం, వాళ్ళు నమ్మేటువంటి రాజ్యాంగం మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటిది తాత్కాలికమే. ఈరోజు రేపటి నుంచి ఈ రోజు నుంచి కూడా ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళడం కోసం వాళ్ళ కార్యక్రమాలు చేసి ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పడం కోసం చేసేటువంటి మాయ మాటలు ఏవైతే ఉన్నాయో మనం వెళ్ళేటువంటి కార్యక్రమంలో విపులంగా వివరంగా ఏ ఇంటికి ఎంత నష్టపోయారనేటువంటిది వివరంగా చెప్పేటువంటి కార్యక్రమం కూడా మనం అందరం తీసుకునేటువంటి అవసరం ఉందనేటువంటి ఈ సందర్భంగా మనం చేస్తూ, మీరు ఎన్ని బెదిరింపులు మాట్లాడినా, ఎన్ని కేసులు పెట్టినా కేసులకు ఎవరు వెనకాడేటువంటి పరిస్థితి లేదు. మీకు ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఈ జిల్లాలో మేమందరం మీకు అండదండగా ఉంటామనేటువంటిది మరొకసారి మనం చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి amalapuramలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ జగ్గిరెడ్డి గారి యొక్క నాయకత్వం మీద ఉండేటువంటి నమ్మకంతో ఇంత బాగా ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.